Welcome to our channel. Friends, AP PTD ఉద్యోగులకు ప్రభుత్వంలో విలీనమైన తర్వాత వారికి నైట్ అవుట్ అలవెన్సులు, అంటే నైట్ డ్యూటీ చేసే వారికి ప్రతి నెల వారి యొక్క శాలరీ బిల్లులో డ్రా చేయడం జరిగింది. అయితే సుమారు 54 డిపోలలో ఇంతవరకు కూడా నైట్ అవుట్ అలవెన్సులు డ్రా చేయడం జరగలేదు. అయితే ఇప్పటికే నైట్ అవుట్ అలవెన్సులు డ్రా చేస్తున్నటువంటి డిపోలలో కూడా ఆగస్టు నెల శాలరీ బిల్లులో నైట్ అవుట్ అలవెన్సులు డ్రా చేయడం జరగలేదు. మరి దీనికి సంబంధించిన కారణం ఏమిటో తెలుసుకుందాము. ఫ్రెండ్స్, APSRTC ఉద్యోగులు ప్రభుత్వంలో విలీనమై ఏపీపీటీడీ ఉద్యోగులుగా మారిన తర్వాత వారికి సంబంధించిన అలవెన్స్ల గురించి ప్రత్యేకంగా GOMS number 114ను 3/6/2022 తారీఖున ప్రభుత్వం వారు విడుదల చేయడం జరిగింది. అయితే ఈ జీవోలో ఏపీపీటీడీ ఉద్యోగులకు నైట్ అవుట్ అలవెన్స్ల గురించినటువంటి ప్రత్యేకంగా ఎటువంటి ప్రస్తావన లేదు కాబట్టి ఆగస్టు నెల వేతనం శాలరీ బిల్లులో ఏపీపీటీడీ ఉద్యోగులకు నైట్ అవుట్ అలవెన్స్లను డ్రా చేయడం కుదరదు కాబట్టి నైట్ అవుట్ అలవెన్స్లు లేకుండానే వేతన బిల్లులను పంపించాలని సంబంధించిన డీడీఓలకు జిల్లా సబ్ ట్రెజరీ ఆఫీసర్ గారు పంపినటువంటి లేఖ ఇది. సో ఏపీపీటీడీ ఉద్యోగుల అలవెన్స్కు సంబంధించినటువంటి GOMS number 114 ప్రకారం నైట్ అవుట్ అలవెన్స్ల గురించి ప్రస్తావన లేదు కాబట్టి ఈ నెల నుంచి, అంటే ఆగస్టు నెల వేతన శాలరీ బిల్ నుంచి నైట్ అవుట్ అలవెన్స్లను అంగీకరించమని సంబంధించినటువంటి సబ్ ట్రెజరీ ఆఫీసర్ గారు తెలియజేయడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ వాళ్ళ అప్డేట్. మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching.